మహోన్నతమైన వ్యక్తి శ్రీ సేగు షణ్ముఖరావు గారు వేదికను అలంకరించవలసి
మరి అలాగే మన రాష్ట్ర.
అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే వారు నుడా చైర్మన్ గా కూడా వ్యవహరిస్తున్నారు. వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ బ్రతికుంది అని చెప్పిన రెడ్డి గారు ముందుకు రానివ్వండి. కొంతమంది పక్క జరగండి. శ్రీనివాస్ రెడ్డి గారు ముందుకు రానివ్వండి. Thank you madam గారికి శాలువాతో సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
ఈ నూతన కార్యవర్గం నుండి కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మీకందరికీ ఇబ్బంది పాలు చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ఒక రాక్షసుడు. ఆ రాక్షసు చేతులు ఎంతమంది నలిగిపోయారో అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఆలయాలలో వాసవి కన్యకా పరమేశ్వరి
కాదు, గతంలో చేసిన కార్యక్రమాల కంటే మనం ఛాలెంజ్గా తీసుకొని రేపు నారాయణ గారు మాజీ రాజ్యసభ సభ్యులు, ఆయన అన్ని సంస్థలకు కూడా గౌరవ చైర్మన్గా ఉంటూ ఆ సంస్థలకు కానీ మనకు కానీ నైంటీ పర్సెంట్ తెలుగుదేశం పార్టీకే ఓట్లు వేశారు. వారు వేదిక మీద ఉన్నారు కాబట్టి వారికి ఒక పట్టణ ఆర్యవైశ్య సంఘం కన్యకా పరమేశ్వరి దేవస్థానం వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వారికి ఈ కార్యక్రమాన్ని డయాస్ మీద మా అభ్యర్థన.
అలాగే సార్ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దగ్గర కూడా సార్ టీజీ వెంకటేష్ గారు, సార్ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దగ్గర కూడా ఒక్క నిమిషం సార్ సుబ్బరాయుడు గారు, మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు మరికొద్ది క్షణాల్లో వస్తున్నారు. అతిథులుగా.
చెప్పి నేను మానుకుంటాను. ఆర్య వైశ్యులు దానం చేయాలన్నా, పది మందికి భోజనం పెట్టాలన్నా, సత్రాలు కట్టించాలన్నా, కళ్యాణ మండపాలు కట్టించాలన్నా, ఇలాంటి గుళ్ళు కట్టించాలన్నా అది ఒక్క ఆర్య వైశ్యులకు మాత్రమే చెల్లుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నా. అంటే ఆర్య వైశ్యులు అంటే భయపడతారు, వాళ్ళు బెదిరించవచ్చు, వాళ్ళు డబ్బులు తీసుకోవచ్చు అని చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. దానికి అడ్డపడి వారికి అండగా నిలిచింది ఒక్క తెలుగుదేశం పార్టీ మాత్రమే అని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. గుడి ఎవరు కట్టినా బాగా కట్టారు, దాంట్లో అవినీతి ఉంటే బయటికి లాగండి. ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో మా వాళ్ళందరూ లెక్కలు అడుగుతారంటే కొంతమంది భయపడ్డారు. ఎలా ఆ పక్కంతా రౌడీజం ఉంది, పోలీసు ఉందన్నారు. నేను ఒకటే చెప్పా, ఇక్కడ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, గుర్తు పెట్టుకోండి. పాండే మీరు ముందు మీరు నిలబడండి, నా మనుషులు వస్తారు, ఎవడేం చేస్తారో చూస్తాం అని నా తమ్ముళ్ళైన ఆర్యవైశ్యులకి చెప్పడం జరిగింది. ఆ రోజు ధైర్యంగా పోయి నిలదీసి లెక్కలాగటం జరిగిందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఏ రోజైనా సరే ఏ ఇబ్బంది వచ్చినా ఆరు వయసులకి ఫస్ట్లో ఇద్దరు ముగ్గురు మాత్రం బయటకు వచ్చారు భయపడి. ఆ రోజు ఆర్కేటి శేష మీద గారు మీద ఫస్ట్ దాడి జరిగింది. నాకు ఫోన్ చేశారు. నలభై మందిని పంపించాను నాలుగు సంవత్సరాల ముందు. ఏం ప్రవీణ్, అదే రకంగా మొన్న లెక్కలు అడిగేటప్పుడు కూడా ధైర్యంగా ఉండండి, ఎవడు ఏం చేయలేడు, మీలో నిజాయితీ ఉంది, తెలుగుదేశం పార్టీ నిజాయితీ పరులు వెనక్కుంటుంది. మీ నేను ఒకటి చెబుతున్నా, ఆరు వయసులంటే కొంతమంది భయపడతారంటారు, కానీ వాళ్ళు ఎవరు జోలికి వెళ్ళరు, వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటారు. తిరగబడ్డారా? తిరగబడితే డమాలే, గుర్తుపెట్టుకోండి. వాళ్ళ మంచితనాన్ని గుర్తు చేసుకోమని చెప్పి ఎవరికైనా నేను తెలియ తెలియజేస్తున్నా. నేను ఒకటే తెలియజేస్తున్నా, ఈ గుడిని రక్షించాల్సిన బాధ్యత ఈ కమిటీది. ఈ కమిటీకి ఏ ఇబ్బంది వచ్చినా కాపాడే బాధ్యత మా నారాయణ గారిది. వారి తరఫున నేనున్నానని చెప్పి కూడా మీకు మనవి చేసుకుంటున్నా. వైసీపీ ప్రభుత్వంలో ఉన్నా, ఈ ప్రభుత్వంలో ఉంటా, ఎప్పటికీ బతికినంత వరకు ఆరే వయసులు ముందు ఒక ఇంటికి ఒక కుక్క ఎలా వాచ్మెన్ కానీ ఒక కుక్క కానీ ఆ ఇంటికి ఎలా కాపలా కాస్తుందో మీ వ్యాపారస్తులు కానీ మీ ఇళ్ళకి ఆరు వయసులకి అలా కాపలా కాస్తానని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను మిత్రులారా. జై ఆరు వయసులు, జై ఆరు వయసులు, thank you, జై.